Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఏంటి అనుకుంటున్నారా, ఇది వచ్చేసి మా గల్లీ గణపతి అండి. అంటే మేము చెప్పాను కదా మాది కల్కినగర్ అని చెప్పేసి, అక్కడ వీళ్ళు ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు కదా, ఆ మేడం వాళ్ళు ఈసారి మాకు వినాయకుని ఇప్పించారు, మనోజ్ సార్ వాళ్ళు. సో ఇంకా పూజ అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా నేను కొంచెం లేట్ వెళ్ళానండి, అంటే పూజ స్టార్ట్ అయిపోయింది నేను వెళ్ళేసరికి. వీళ్ళు 2 డేస్ నుండి నాకు కాల్ చేస్తున్నారండి రమ్మని. బట్ నాకేంటంటే ఇక్కడ కాసర్ల విహార్లో కొంచెం నిమజ్జనం అది కొంచెం బిజీ ఉండడంతో ఇంకా నేను వెళ్ళలేకపోయాను. ఇంకా ఫైనల్గా ఆ రోజు వెళ్ళాను. అండ్ ఆ రోజు కూడా మా ఆడపడుచు వచ్చేసి తను పూజలో కూర్చుందనమాట. అంటే ప్రసాదం చేసుకొని తీసుకెళ్ళింది, పులిహోర చేస్తే ఇంకా పంతులు గారు అన్నారు ప్రసాదం తీసుకొచ్చావు కదా ఇంకా పూజలో కూర్చోమని అన్నారంట. సో తను కూడా కూర్చుంది. మా అన్నయ్య వచ్చేసి హైదరాబాద్లో ఉన్నారండి. అంటే ముందు ప్లానింగ్ చేసుకొని ఉంటే వచ్చి ఉండే కావచ్చు, బట్ ఆ రోజు ఏంటంటే వాళ్ళు అనుకోకుండా కూర్చున్నారంట. సో ఇంకా మా అన్నయ్య లేరు, అందుకోసం అని చెప్పేసి ఇంకా టవల్ వేసుకొని కూర్చోమని చెప్పారు పంతులు గారు. సో అలా కూర్చుంది. ఇంకా ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే జయాంటి వాళ్ళు అనమాట. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా. సో జయాంటి వాళ్ళు కూడా ప్రసాదం చేసి వాళ్ళు ముందే చెప్పారనమాట పూజ పైన కూర్చుంటామని. సో ఇదనమాట, నేను లేట్గా వెళ్ళాను అందుకే వెనక కూర్చున్నాను, మధ్యలో వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పేసి. ఆయన అక్కడ ప్లేస్ కూడా లేదు. సో ఇంకా అక్కడ చైర్ పైన కూర్చున్నాను. చూసారు కదా మా లడ్డు అయితే మంచిగా ఫోన్ పెట్టేస్తే ఫోన్లో మొత్తం లీనం అయిపోతుంది అనమాట. అంటే కొంచెం అరుస్తారని చెప్పేసి ఇంకా అలా ఫోన్ ఇచ్చేసామన్నమాట మేమే. అండ్ ఇక్కడ చూసారు కదా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే మంగళహారతి ఇస్తారు కదా, హారతి ఇస్తూ ఇంకా పాట పాడుతున్నారు. ఆ పాట పాడేది వచ్చేసి సుచిత్ర అంటే అండి, అక్కడ మైక్ పట్టుకొని ఇప్పుడు సాంగ్ పాడతారు. యాక్చువల్గా నేను అది ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే నేను చెప్పాను కదా ఆబ్వియస్లీ కాపీరైట్ వస్తుంది కాబట్టి, అంటే పక్కన వేరే వినాయకుల దగ్గర మనకి సౌండ్స్ పెడుతుంటారు కదా, సో అవి నాకు కొంచెం వచ్చినా కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళకి అంటే ఒరిజినల్ సౌండ్ ఇవ్వకుండా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నారు. చూసారు కదా ఇంకా సాంగ్ స్టార్ట్ చేశారనమాట. ఏదో సాంగ్ పాడారండి, నాకు గుర్తులేదు, అంటే నాకు పెద్ద రావలేండి సాంగ్స్. సో ఇక్కడ చూసారు కదా వీళ్ళందరూ మా గల్లీ లేడీస్ అనమాట. అంటే నేనేంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే నాకు వీడియో తీయడం అనేది కొంతమందికి ఏంటంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అంటే నేను వీడియో తీస్తుంటే వాళ్ళు యూట్యూబ్లో పడడం అనేది కొంతమందికి కంఫర్ట్గా ఉండదన్నమాట. బట్ ఇక్కడ నాకు అలా కాదు, నాకు రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు. ఎవరైనా సరే వీడియో తీస్తుంటే నాకు ఎంకరేజ్ చేస్తారు తప్ప వద్దు మమ్మల్ని తీయకు అని చెప్పేసి ఏమీ అనరనమాట. సో అందుకోసం అని చెప్పేసి నాకు ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మంచిగా ఫ్రీడమ్గా ఒక వీడియో తీయాలి అనే ఆలోచన ఉంటుంది అనమాట ఇక్కడ నాకు. ఎందుకంటే ఎవరికి బాధ లేదు, అంటే ఎవరికి నాకు అమ్మో నాకు భయం వేస్తుంది నేను రాను అనే టెన్షన్ లేదు అన్నప్పుడు మనకు కూడా వీడియో తీయాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అదే కొంతమంది ఏంటంటే అమ్మో మేము రాము వీడియోలో అన్నప్పుడు నాకు ఫస్ట్ నాకే భయం వేస్తుంది వీడియో తీయాలంటే, ఎక్కడ వాళ్ళు వస్తారో మధ్యలో అని చెప్పేసి భయం వేస్తుంది అనమాట. సో ఇది ఇది స్టోరీ అనమాట మా గల్లీ. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. ఇది వచ్చేసి వీళ్ళందరూ మా గల్లీ జెంట్స్ అనమాట. ఇక్కడ మా హస్బెండ్ పక్కన ఉన్నది మనోజ్ సార్. సో చెప్పాను కదా ఇందాక వినాయకుడిని ఇప్పించారని, వీళ్ళే అనమాట. ఇక్కడ అందరూ ఉన్నారనమాట. వాళ్ళ నేమ్స్ నాకు నిజంగా తెలియదండి. అంటే నేను చెప్పాను కదా ఈ మధ్య అందరితో మాట్లాడుతున్నాను అక్కడ కూడా అని చెప్పేసి. సో నాకు పేర్లు అనేవి తెలీదు, సో ఏమనుకోకండి. సో ఇక్కడ ఏంటంటే మా గల్లీ లేడీస్ ఉన్నారు కదా, వీళ్ళైతే నాకైతే చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారండి. అంటే ఏంటంటే ఒక యూట్యూబర్గా నాకు ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేస్తారు మా గల్లీ వాళ్ళు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఎందుకంటే మీరు చూసారు కదా లాస్ట్ టైం మా జున్ను బర్త్డే వీడియోలో, సో అందరూ ఆ వీడియోకి చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందండి నాకు. అంటే మంచిగా తీసావు, బాగుంది అని చెప్పేసి, వాయిస్ బాగుంది, మంచిగా క్లారిటీగా చెప్పావు అని చెప్పేసి నిజంగా thank you, thank you so much అండి ఎవరైతే నాకు చెప్పారో. అండ్ అది నా ఒక్కదానిదే కాదండి, మీరు సపోర్ట్ చేయడం వల్ల కూడా అది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ లైటింగ్ అనేది సరిగ్గా లేదు కాబట్టి కొంచెం వీడియో క్లారిటీ తగ్గుంటుంది. అంటే చీకట్లో ఉండుంటాం కదా, ఆబ్వియస్లీ మనకి క్లారిటీ అనేది తగ్గిపోతుంది. సో ఇంకా ఇక్కడ చూసారు కదా జయంతి వాళ్ళు ఫోటో దిగుతున్నారు, సుచిత్ర ఆంటీ ఫోటో తీస్తుంది అనమాట. సో వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళు, ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు అనమాట. సో ఈసారి బతుకమ్మ పండుగకి మామూలుగా ఉండదు మా గల్లీలో, రచ్చ రచ్చ చేస్తారు. సో అదనమాట. యాక్చువల్ ఆ రోజు నైట్ వరకు ఉండమన్నారు కానీ ఇంకా నేనే మధ్యలో వచ్చేసానండి. సో ఇక్కడ ఏంటంటే ఒక చిన్న ట్రయల్ చేసామన్నమాట. సో ఇక్కడ చెప్పాను కదా ఈ మేడం మాతో ఇలా చేద్దాము భలే ఉంటుంది, మంచిగా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇలా కొంచెం ఫస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నాము. అంటే అందరికీ రావాలని లేదు కదండి, కొంతమందికి భయం ఉంటుంది కదా. సో ఎట్టకేలకు ఒక 2 టేకులు తీసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అందరం సపోర్ట్ చేసాము. అంటే చేయగలిగాము, కొందరు చేయలేదు, కొందరు చేశారనమాట. సో చూసారు కదా ఇలా మాకు భలే థ్రిల్గా అనిపించింది. అంటే నాకు చాలా ఫన్నీగా అనిపించింది, అట్ the same time మంచిగా అనిపించింది. అంటే ఏంటంటే ఎప్పుడు ఇట్లా అంటే అందరు ఇప్పుడు వీడియో నేను ఇంట్లో ఒక్కదాన్ని ఎంతైనా షూట్ చేయగలుగుతాను, ఎంతైనా మాట్లాడగలుగుతాను, కానీ బయటికి వెళ్తే మాత్రం నాకు భయం వేస్తుంది. అంటే అందరి ముందు నాకు భయం వేస్తుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను అక్కడ లాస్ట్లో నించున్న చూసారా. ఇప్పుడు మా వదిన ఆంటీ ఏమన్నారంటే అమ్మో నాకు చేయనీకి రాదంటే ఇంకా నేను మా వదిన చేసాము. ఇక్కడ మా హస్బెండ్కి కట్ చేయి కట్ చేయి అని చెప్తున్నాను. సో రీటేక్ తీసుకొని నేను మా వదిన ఇద్దరం చేస్తున్నామండి. సో ఇలా భలే అనిపించింది నాకైతే, చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు, నిజంగా చెప్తున్నాను. సో ఏంటంటే ఎప్పుడైనా ఎలా అయినా ఉండనివ్వండి, మనకు ఒక ఫెస్టివల్ వచ్చింది అంటే అందరం మంచిగా గ్యాదర్ అవుతారు, కిట్టి పార్టీలు కానీ అలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట వీళ్ళందరూ. సో అది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంక ఇప్పుడు వచ్చేది దసరా బతుకమ్మ పండుగ కాబట్టి అప్పుడు మాకు పండగలు ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడ అప్పుడు కూడా వీడియోస్ అనేవి కంటిన్యూ చేస్తాను మా గల్లీవి.
సో ఇదన్నమాట ఫైనల్గా ఇంతే అండి. ఇంకా మా గల్లీ గురించి మరి ఎక్కువ చెప్పలేను, అంటే మరి ఏమంటారు ఎక్కువ చెప్తున్నాను అనుకుంటారేమో, బట్ నేను చెప్పింది మాత్రం చాలా రియల్ అండి. నాకు వీళ్ళు ఇస్తున్న రెస్పెక్ట్కి చెప్తున్నాను కదా, నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా ఫైనల్గా అందరం దండం పెట్టేసుకున్నాము. ఇంకా ఏమంటారు ప్రసాదాలు తీసుకొని కాసేపు కూర్చున్నాము. యాక్చువల్గా ఆ రోజు నన్ను ఉండమన్నారు, బట్ నేను ఇంకా నాకు యాక్చువల్గా నాకు వీడియోస్ కావాలి కదండి నాకు అని చెప్పేసి ఇంకా ఊళ్ళోకి వెళ్ళామన్నమాట, వినాయకుల్ని చూద్దామని చెప్పేసి. అది కూడా నెక్స్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. సో ఫైనల్గా మా గల్లీ వినాయకుని చూపిస్తాను. ఆల్రెడీ నిమజ్జనం అయిపోయిందండి. సో నేను వెళ్ళలేకపోయాను, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో అంటే రీసెంట్గా మా తాతయ్య ఎక్స్పైర్ అయ్యారు. సో ఇంకా నేను వెళ్ళలేకపోయాను, వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. అందుకోసమే మా గణపతిని మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా చూసారు కదా, అందరం మంచి ప్రసాదాలు తినేసి ఇంకా కాసేపు ఉండి వీళ్ళు వంట చేసుకొని తినేసి వద్దామని చెప్పేసి అనుకున్నారనమాట. 9కి అట్లా వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట, అంటే డాన్స్ వేయడం అట్లాంటివి. సో నన్ను ఉండమన్నారు కానీ నేను <laughs> ఇక్కడ ఉండలేకపోయాను. చూసారా ఇక్కడ అందరు లడ్డు కావాలని ఆయన అని ఒక డైలాగ్ వేస్తున్నారు. సో భలే ఫన్నీగా అనిపించిందండి. చూసారు కదండి ఇది వీడియో. అండ్ షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తానండి, ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియో షూట్ చేస్తాను, కంటిన్యూ చేస్తాను. సో కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అది కవర్ చేశాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా మా వదిన, నువ్వు ఇట్లానే ఎక్స్ప్రెషన్ పెట్టు, నేను ఇదే ఎక్స్ప్రెషన్ అలాగే రికార్డ్ చేసి పెడతానని చెప్పాను. సో భయపడి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. సో ఇలా ఉంటుంది ఫన్నీగా. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్.